నిన్న పాలమూరు నడిబొడ్డున మాల శంకర్ అనే అతను తన భార్య పిల్లలను ఆటోలో కూర్చోబెట్టి తనతో పాటు వాళ్ళందరి మీద పెట్రోల్ చల్లుకొని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించాడు నిన్న. ఇది ఈ సమాజంలో ఇది ఎంత ఘోరమైన అన్యాయమైన చర్య అంటే, దీనికి రెవెన్యూ అధికారులు, సమాజము, సమాజంలో ఉండే పలుకుబడి కలిగిన నాయకులు, మనము అందరం కూడా దీనికి బాధ్యత వహించాలి. ఒక వ్యక్తి తనలో ఏమి చేయలేను తను అనుకున్నప్పుడు తనకు తాను ఆత్మహత్య చేసుకొని తన పిల్లల పైన ఆత్మహత్య చేసుకునేటట్లు ఈ సమాజంలో జరుగుతుంది అంటే, సభ్య సమాజము దీనికి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. రెవెన్యూ అధికారులు ఆ మాల శంకర్ అనే వ్యక్తి భూమిని విరాసత్ చేయకుండా 5 ఏళ్ల నుంచి తిప్పుతున్నారు అని చెప్పి ఒక ఆరోపణ. దీనికోసం ఏదో 5,000 ఆయన ఇచ్చాడు లంచము, 15,000 అడిగారు అనే ఒక ఆరోపణ ఆ మాలశంకర్ అనే వ్యక్తి చేశాడు. ఇందులో రెవెన్యూ అధికారుల పాత్ర ఎంత ఉంది అనే దానిపైన క్షుణ్ణంగా వివరంగా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వేధింపుల ద్వారా రెవెన్యూ అధికారులు సమాజానికి, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? గతంలో కూడా రెవెన్యూ అధికారులకు ఏదైనా కష్ట నష్టాలు వచ్చినప్పుడు ప్రజా సంఘాల ద్వారా మేమందరం వాళ్లకు మద్దతు తెలిపినాం, ప్రజాక్షేత్రంలో నిలబడి మద్దతు తెలపడం. కానీ నిన్న జరిగిన సంఘటన తర్వాత రెవెన్యూ అధికారులు వాళ్ళ గురించి వాళ్ళే ఒకసారి రివైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా కరెక్ట్ ఇది? ఒక సామాన్య వ్యక్తి నరి రోడ్డు మీద భార్య పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి సభ్య సమాజంలో వచ్చిందంటే ప్రతి ఒక్కరూ దీన్ని రెస్పాన్సిబిలిటీగా ఫీల్ కావాల్సింది. ఒక మానవ హక్కుల సంఘం కార్యకర్తగా, జిల్లా సెక్రటరీగా నేను పై అధికారులను, రెవెన్యూ అధికారులను, పోలీస్ శాఖను విజ్ఞప్తి చేస్తున్నది ఏమంటే, నిన్న జరిగిన సంఘటన పైన సమగ్రమైన విచారణ జరిపించండి, బాధ్యులపైన ఖచ్చితంగా చర్య తీసుకోండి. అప్పుడే కానీ ప్రజలలో ప్రభుత్వం మీద, అధికారుల మీద నమ్మకం ఏర్పడుతుంది ప్రజలకు. లేకుంటే ఇలాంటి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు అంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరో మీరే ఆలోచన చేసుకోండి.
నిన్న వివిధ పత్రికలలో కూడా వేరే వార్తలు కొన్ని వచ్చినాయి, రెవెన్యూ అక్రమాలు అని చెప్పి. ఎక్కడ ఇది? మన కొత్త బైపాస్ రోడ్లో, చించోలి రోడ్ అనే బైపాస్ రోడ్లో రెవెన్యూ అధికారులు హస్తం ఉంది అని చెప్పి దాంట్లో అక్కడ ఉన్న ల్యాండ్ను కావాలని ఎక్కువ చేసి చూపించి దాని వాల్యూను దానిపైన వేరే వాళ్ళకు అప్పచెప్పారు అమౌంట్ అని చెప్పి ఒకటి వచ్చింది. ఇది కూడా రెవెన్యూ అధికారుల మీదనే విమర్శ వస్తుంది దీంట్లో కూడా. అంటే ఏం జరుగుతుంది ప్రజలలో, పబ్లిక్లో, గవర్నమెంట్ వ్యవస్థ ఏం నడుస్తుంది, స్థానిక ప్రజాప్రతినిధులు ఏం స్పందిస్తున్నారు దీనిపైన? ప్రజలు ఒక ఈ నియోజకవర్గం వాళ్ళే కాదు, ప్రజలు ఎక్కడున్నా ప్రజలే, ఎక్కడున్నా వాళ్ళ మీద అక్కడున్న అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించాల్సిందే. నిన్న జరిగిన సంఘటన దేవరకద్ర వ్యక్తి అయినా సరే అతను వచ్చేది మహబూబ్నగర్లో, అతను మనిషే, మన మధ్యలో తిరిగే మనిషే. దీనిపైన అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. మేము మానవ హక్కుల సంఘం కార్యకర్తగా మేమందరం ఆయనను కలుస్తున్నాము, ఆయనకు భరోసా ఇస్తున్నాము. ఆయన సమస్య ఏదుందో దాన్ని త్వరలోనే సాల్వ్ చేయాలని చెప్పి అధికారులకు కూడా వినతి పత్రం ఇవ్వబోతున్నాము. రెవెన్యూ అధికారులకు మరొకసారి నా విజ్ఞప్తి ఏమంటే, మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి, మిమ్మల్ని మీరు ఒకసారి గుర్తెరగండి. ప్రజలు మీ వద్దకు చాలా ఆశలు పెట్టుకొని వస్తారు, వాళ్లకు వీలైనంత వరకు న్యాయం చేయండి. ప్రజా సంఘాలుగా మీ కష్టం వచ్చినప్పుడు మేము మీ వెనుక ఉండి మీ తరపు నుంచి వాదించడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు ప్రజల పక్షం ఉండండి అనేది నా విజ్ఞప్తి.